శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభగణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆర్యాద్విశతిలోని 212 శ్లోకములలో 153వ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోలో 154 నుంచి 159 వరకు గల 6 శ్లోకములను తెలుసుకుందాము. ముందు 6 శ్లోకములలో సర్వానందమయ చక్రము అయిన బిందువు గురించి చెప్పబడినది. లోకాతీతమైన బిందు శక్తియే లోక ఆవరణలుగా కనబడుతుంది. బిందువు ఆవరణలు ఈశ్వరతత్వమునందే ఉన్నాయి. ఈ బిందువు 50 అక్షరములకు మూలము కనుక పంచాశత్ పీఠములకు మూలమైన పీఠము అవుతుంది. ఆ బిందువునందు గల మంచము గురించి, దాని చుట్టూ ఉన్న మాయామయము అయిన నల్లని తెర గురించి, చాందిని పట్టు తలగడల గురించి, పంచబ్రహ్మాత్మకమైన మంచపు కోళ్లు, సదాశివమయము అయిన ఫలకము గురించి చెప్పారు. ఇప్పుడు చెప్పుకోబోయే 6 శ్లోకములలో సర్వపీఠముల యొక్క, సర్వచక్రముల యొక్క పైన ఉన్న సర్వానందమయము అను పేరుగల బిందు చక్రముపై, అంటే 9వ పీఠము పైన గల పరబ్రహ్మాకార మంచముపై ఆసీనుడై ఉన్న త్రిలోక సుందరుడును కామేశ్వరుడును అయిన పరమేశ్వరుని యొక్క వర్ణన చేయబడినది. ఆ పరమశివుడు తన 4 చేతులలో పాశమును, అంకుశమును, చెరకు విల్లును, పూలమాలలను ధరించి దివ్యమైన వస్త్రములు, భూషణములను, చందనమును, పుష్పమాలికలను ధరించి సేవకులు పెక్కుమంది వింజామరలు, తాంబూలపు పెట్టె, తమ్మపడిగా మొదలగు వాటిని పూని కొలుస్తూ ఉండగా మహావైభవముతో కూర్చుని ఉంటాడు. ఆ కామేశ్వరుని యొక్క ఎడమ తొడ అను పీఠమునందు త్రిలోకమోహినియు మహా ఓడ్యాణ పీఠ స్వరూపిణి సర్వస్వామిని అయిన పరబ్రహ్మిణి అయిన త్రిపుర సుందరీదేవి అయిన శ్రీ లలితా మహాదేవి విరాజిల్లుతూ ఉంటుంది. 154వ శ్లోకము. ఈ శ్లోకములో కామేశ్వరుడు యవ్వన లక్ష్మి చేత కొలువబడుతున్న వానిగా, ఎర్ర కలువల కాంతి వంటి దేహకాంతిని కలిగిన వానిగా చెప్పబడినాడు. లలితోపాఖ్యానం ప్రకారము శ్రీ కామేశ్వరుడు 16 సంవత్సరముల ప్రాయము కలవాడు. లలితా మహాదేవి కూడా 16 సంవత్సరముల ప్రాయము కలది. కామేశ్వరుడు అంటే నిర్గుణ పరబ్రహ్మ సృష్టిని చేసే సంకల్పముతో ధరించిన సగుణ రూపము. ఇప్పుడు శ్లోకము. తస్యోపరి నివసంతం తారుణ్యశ్రీ నిషేవితం సతతం ఆవృంత ఫుల్లహల్లక మరీచికా పుంజ మంజులఛాయం. విడతీసి చదివిన శ్లోకము. తస్య ఉపరి నివసంతం తారుణ్యశ్రీ నిషేవితం సతతం ఆవృంత ఫుల్లహల్లక మరీచికా పుంజ మంజులఛాయం.
తస్య ఉపరి నివసంతం ఈ భాగంలో తస్య అంటే దాని, ఉపరి అంటే పై, నివసంతం అంటే ఉండువాడును. తస్య ఉపరి నివసంతం అంటే దానిపై ఉండువాడును అంటే ముందు శ్లోకములో చెప్పబడిన హంసతూల సేనముపై ఉండువాడును. తారుణ్యశ్రీ నిషేవితం సతతం ఈ భాగంలో సతతం అంటే ఎల్లప్పుడూ, తారుణ్యశ్రీ అంటే యవ్వన శోభ, నిషేవితం అంటే కొలువబడుచున్నవాడును. తారుణ్యశ్రీ నిషేవితం సతతం అంటే ఎల్లప్పుడూ యవ్వన శోభచే కొలువబడుచున్నవాడును. ఆవృంత ఫుల్ల హల్లక మరీచికా పుంజ ఈ భాగంలో ఆవృంత అంటే తొడిమ వరకు, ఫుల్ల అంటే వికసించిన, హల్లక అంటే ఎర్ర కలువల, మరీచికా పుంజ అంటే కాంతుల సమూహము వలె. ఆవృంత ఫుల్ల హల్లక మరీచికా పుంజ అంటే తొడిమ వరకు వికసించిన ఎర్ర కలువల కాంతుల సమూహము వలె, మంజుల ఛాయం అంటే మనోహరమైన దేహఛాయ కలవాడును అగు. మొత్తం శ్లోక తాత్పర్యము. దానిపై అంటే ముందు శ్లోకములో చెప్పబడిన హంసతూల సేనముపై ఉండువాడును, ఎల్లప్పుడూ యవ్వన శోభచే కొలువబడుచున్నవాడును, తొడిమ వరకు వికసించిన ఎర్ర కలువల కాంతుల సమూహము వలె మనోహరమైన దేహఛాయ కలవాడును అగు. ఇక్కడ వాక్యము పూర్తి కాలేదు. 159వ శ్లోకము యొక్క భావముతోనే పూర్తి అవుతుంది. 155వ శ్లోకము. ఈ శ్లోకములో కామేశ్వరుడు ఎర్రని వస్త్రమును ధరించి ఉన్నాడు అని, చంద్రునిచే అలంకరింపబడిన కిరీటమును కలిగి ఉన్నాడు అని, కుంకుమ తిలకమును కలిగిన బాలచంద్రుని పరిహసించే అంటే చంద్రుని కంటే మిన్న అయిన ఫాల ప్రదేశమును అంటే నుదిటి ప్రదేశమును కలిగి ఉన్నాడు అని చెప్పబడినది. శ్లోకము. సింధూర సోణవసనం సీతాంసు స్తబక చుంబిత కిరీటం కుంకుమ తిలక మనోహర కుటిలాలిక హసిత కుముద బంధు శిశుం. విడతీసి చదివిన శ్లోకము. సింధూర సోణవసనం సీతాంసు స్తబక చుంబిత కిరీటం కుంకుమ తిలక మనోహర కుటిల అలిక హసిత కుముద బంధు శిశుం. సింధూర సోణవసనం ఈ భాగంలో సింధూర అంటే సింధూరము వలె, సోణ అంటే ఎర్రనైన, వసనం అంటే వస్త్రము కలవాడును. సింధూర సోణవసనం అంటే సింధూరము వలె ఎర్రని వస్త్రమును. సీతాంసు స్తబక చుంబిత కిరీటం ఈ భాగములో సీతాంసు అంటే చల్లని కిరణములు అను, స్తబక అంటే పూలగుత్తిచే, చుంబిత అంటే ముద్దు పెట్టుకొనబడిన అంటే అలంకరింపబడిన, కిరీటం అంటే కిరీటము కలవాడును. సీతాంసు స్తబక చుంబిత కిరీటం అంటే చల్లని కిరణములు కల చంద్రుడు అను పూలగుత్తిచే అలంకరింపబడిన కిరీటమును కలవాడును. కుంకుమ తిలక మనోహర ఈ భాగములో కుంకుమ తిలక అంటే కుంకుమ తిలకముచే, మనోహర అంటే మనోహరమైన లేదా ఇంపైన, కుంకుమ తిలక మనోహర అంటే కుంకుమ తిలకముచే మనోహరమైన. కుటిల అలిక హసిత కుముద బంధు శిశుం ఈ భాగంలో కుటిల అంటే వంపు అయిన, అలిక అంటే ఫాలభాగముచే అంటే నుదిటి భాగముచే, హసిత అంటే పరిహసింపబడిన, కుముద బంధు శిశుం అంటే కలువలకు బంధువైన, శిశుం అంటే బాలుని. కుటిల అలిక హసిత కుముద బంధు శిశుం అంటే వంపు అయిన ఫాలభాగముచే పరిహసింపబడిన కలువలకు బంధువైన బాలుని. ఇక్కడ కలువలకు బంధువైన బాలుడు అంటే బాలచంద్రుడు లేదా చంద్రరేఖ. మొత్తం శ్లోక తాత్పర్యము: సింధూరము వలె ఎర్రని వస్త్రమును, చల్లని కిరణములు కల చంద్రుడు అను పూలగుత్తిచే అలంకరింపబడిన కిరీటమును, కుంకుమ తిలకముచే మనోహరమైన వంపు అయిన ఫాలభాగముచే పరిహసింపబడిన కలువలకు బంధువైన బాలుని అంటే చంద్రరేఖను కలవాడును, అంటే బాలచంద్రుని పరిహసించే ఫాల ప్రదేశమును కలవాడును. 156వ శ్లోకము. ఈ శ్లోకములో కామేశ్వరుడు పూర్ణ చంద్రబింబము వంటి ముఖమును కలిగి ఉన్నాడు అని, మూడు కన్నులను కలిగి ఉన్నాడు అని, చెలించుచుండు నేత్రముల ద్వారా వెలువరిస్తున్న మన్మథ విద్య యొక్క అర్థము కలవాడు అని చెప్పబడినది. మన్మథ విద్య అంటే మన్మథుడు ఉపాసించినటువంటి శ్రీ విద్య. శ్రీ విద్యకు మొదటి గురువు పరమశివుడు. గురు కటాక్షం నుంచే శాస్త్ర అర్థములన్నీ లభిస్తాయి కాబట్టి గురుమండలములో మొట్టమొదటగా ఆ పరమేశ్వరుని యొక్క నేత్రములలో నుంచే ఆ శ్రీ విద్యా మర్మములు వెలుగులుగా ప్రసరిస్తున్నాయి అనే భావమును ఇక్కడ తీసుకోవాలి. శ్లోకము: పూర్ణేందు బింబవదనం ఫుల్ల సరోజాత లోచన త్రితయం తరళాపాంగ తరంగిత శఫరాంకన శాస్త్ర సంప్రదాయార్థం. విడతీసి చదివిన శ్లోకము: పూర్ణ ఇందుబింబ వదనం ఫుల్ల సరోజాత లోచన త్రితయం తరళ అపాంగ తరంగిత శఫరాంకన శాస్త్ర సంప్రదాయ అర్థం. పూర్ణ ఇందుబింబ వదనం, పూర్ణ ఇందుబింబ అంటే పూర్ణ చంద్రబింబము వంటి, వదనం అంటే ముఖము, పూర్ణ ఇందుబింబ వదనం అంటే పూర్ణ చంద్రబింబము వంటి ముఖము కలవాడును. ఫుల్ల సరోజాత లోచన త్రితయం, ఫుల్ల అంటే వికసించిన, సరోజాత అంటే తామరల వంటి, లోచన త్రితయం అంటే మూడు కన్నులు, ఫుల్ల సరోజాత లోచన త్రితయం అంటే వికసించిన తామరల వంటి మూడు కన్నులు కలవాడును. తరళాపాంగ తరంగిత, తరళ అంటే చెలించుచున్న, అపాంగ అంటే క్రీగంటి చూపునందు, తరంగిత అంటే ప్రకాశించుచున్న, తరళాపాంగ తరంగిత అంటే చెలించుచున్న క్రీగంటి చూపునందు ప్రకాశించుచున్న. శఫరాంకన శాస్త్ర సంప్రదాయ అర్థం. ఈ భాగంలో శఫరాంకన అంటే మత్స్యధ్వజము కలవాని అంటే మన్మథుని, శాస్త్ర సంప్రదాయ అంటే విద్య యొక్క సంప్రదాయము యొక్క అర్థం అంటే అర్థమును కలవాడును. శఫరాంకన శాస్త్ర సంప్రదాయ అర్థం అంటే మీనధ్వజము కల మన్మథుని విద్య యొక్క సంప్రదాయము యొక్క అర్థము కలవాడును. మొత్తం శ్లోక తాత్పర్యము: పూర్ణ చంద్రబింబము వంటి ముఖము, వికసించిన తామరల వంటి మూడు కన్నులు, చెలించుచున్న క్రీగంటి చూపునందు ప్రకాశించుచున్న మీనధ్వజము కల మన్మథుని విద్య యొక్క సంప్రదాయము యొక్క అర్థము కలవాడును. 157వ శ్లోకము. ఈ శ్లోకములో కామేశ్వరుడు రత్నములతో తయారు చేయబడిన కర్ణాభరణముల నుండి ప్రసరించే కిరణములతో ప్రకాశించే చెక్కిళ్లను కలిగి ఉన్నాడు అని, ఆయన పెదవి పగడము వలె ఉన్నది అని, చిరునవ్వును కలిగి ఉన్నాడు అని చెప్పబడినది. శ్లోకము: మణిమయ కుండల పుష్యన్ మరీచి కల్లోల మాంసల కపోలం విద్రుమ సహోదరాధర విసృత్వర స్మిత కిశోర సంచారం. విడతీసి చదివిన శ్లోకము: మణిమయ కుండల పుష్యత్ మరీచి కల్లోల మాంసల కపోలం విద్రుమ సహోదర అధర విసృత్వర స్మిత కిశోర సంచారం. మణిమయ కుండల పుష్యత్, మణిమయ అంటే రత్నఖచితమైన, కుండల అంటే కర్ణాభరణముల నుండి, పుష్యత్ అంటే ప్రసరించుచున్న, మణిమయ కుండల పుష్యత్ అంటే రత్నఖచితమైన కర్ణాభరణముల నుండి ప్రసరించుచున్న. మరీచి కల్లోల, ఈ భాగంలో మరీచి అంటే కిరణముల యొక్క లేదా కాంతి యొక్క, కల్లోల అంటే పరంపరల చేత, మరీచి కల్లోల అంటే కిరణముల యొక్క పరంపరల చేత. మాంసల కపోలం, మాంసల అంటే పుష్టి కలిగిన, కపోలం అంటే చెక్కిళ్ళు, మాంసల కపోలం అంటే పుష్టి కలిగిన చెక్కిళ్లను. విద్రుమ సహోదర అధర విసృత్వర, విద్రుమ అంటే పగడములకు, సహోదర అంటే తోబుట్టువగు అంటే సమానమైన, అధర అంటే పెదవియందు, విసృత్వర అంటే వ్యాపించుచున్న. విద్రుమ సహోదర అధర విసృత్వర అంటే పగడములతో సమానమైన పెదవియందు వ్యాపించుచున్న. స్మిత కిశోర సంచారం, స్మిత కిశోర అంటే చిరునవ్వు యొక్క, సంచారం అంటే సంచారమును, స్మిత కిశోర సంచారం అంటే చిరునవ్వు యొక్క సంచారమును కలవాడును.
మొత్తం శ్లోక తాత్పర్యము: రత్నఖచితమైన కర్ణాభరణముల నుండి ప్రసరించుచున్న కిరణముల యొక్క పరంపరల చేత పుష్టిని కలిగిన చెక్కిళ్లను, పగడములతో సమానమైన పెదవియందు వ్యాపించుచున్న చిరునవ్వు యొక్క సంచారమును కలవాడును. 158వ శ్లోకము. ఈ శ్లోకములో కామేశ్వరుడు పుష్పములను ధరించి ఉన్నాడు అని, అంతటను నీలమైన కనుబొమల జంటను కలిగి ఉన్నాడు అని, సువాసన గల తాంబూలమును కలిగి ఉన్నాడు అని, పద్మము వంటి ముఖమును కలిగి ఉన్నాడు అని చెప్పబడినది. శ్లోకము: ఆమోది కుసుమశేఖర మానీల భ్రూలతాయుగ మనోజ్ఞం వీటి సౌరభ వీచి ద్విగుణిత వక్త్రారవింద సౌరభ్యం. విడతీసి చదివిన శ్లోకము: ఆమోది కుసుమశేఖరం ఆనీల భ్రూలతాయుగ మనోజ్ఞం వీటి సౌరభ వీచి ద్విగుణిత వక్త్ర అరవింద సౌరభ్యం. ఆమోది కుసుమశేఖరం ఈ భాగంలో ఆమోది అంటే వాసనగల అంటే పరిమళించుచున్న, కుసుమ అంటే పుష్పములను, శేఖరం అంటే తలయందు ధరించిన వాడును. ఆమోది కుసుమశేఖరం అంటే పరిమళించుచున్న పుష్పములను తలయందు ధరించిన వాడును. ఆనీల భ్రూలతాయుగ మనోజ్ఞం ఈ భాగంలో ఆనీల అంటే అంతటను నీలమైన, భ్రూలత అంటే కనుబొమల, యుగ అంటే జంట చేత, మనోజ్ఞం అంటే మనోహరమగువాడును. ఆనీల భ్రూలతాయుగ మనోజ్ఞం అంటే అంతటను నీలమైన కనుబొమల జంట చేత మనోహరమగువాడును. వీటి సౌరభ వీచి ద్విగుణిత ఈ భాగంలో వీటి అంటే తాంబూలపు, సౌరభ అంటే సువాసనల, వీచి అంటే అలలచే, ద్విగుణిత అంటే రెట్టింపు అయిన అంటే అధికముగా చేయబడిన, వీటి సౌరభ వీచి ద్విగుణిత అంటే తాంబూలపు సువాసనల అలలచే రెట్టింపు అయిన అంటే అధికముగా చేయబడిన, వక్త్ర అరవింద సౌరభ్యం ఈ భాగంలో వక్త్ర అరవింద అంటే ముఖపద్మపు, సౌరభ్యం అంటే సువాసనలు కలవాడును. వక్త్ర అరవింద సౌరభ్యం అంటే ముఖపద్మపు సువాసనలు కలవాడును. మొత్తం శ్లోక తాత్పర్యము: పరిమళించుచున్న పుష్పములను తలయందు ధరించిన వాడును, అంతటను నీలమైన కనుబొమల జంట చేత మనోహరమగువాడును, తాంబూలపు సువాసనల అలలచే రెట్టింపు అయిన అంటే అధికముగా చేయబడిన ముఖపద్మపు సువాసనలు కలవాడును. 159వ శ్లోకము. ఈ శ్లోకములో కామేశ్వరుడు పాశమును, అంకుశమును, ఇక్షుచాపమును, పుష్పబాణములను కలిగి ఉన్నాడు అని, కోమలమైన చేతులను కలిగి ఉన్నాడు అని, కుంకుమచే పూయబడిన దేహమును కలిగి ఉన్నాడు అని చెప్పబడినది.
శ్లోకము. పాశాంకుశేక్షు చాప ప్రసవశర స్ఫురిత కోమల కరాబ్జం కాశ్మీర పంకిలాంగాం కామేశం మనసి కుర్మహే సతతం. విడతీసి చదివిన శ్లోకము. పాశాంకుశ ఇక్షుచాప ప్రసవశర స్ఫురిత కోమల కర అబ్జం కాశ్మీల పంకిల అంగాం కామేశం మనసి కుర్మహే సతతం. పాశాంకుశ ఇక్షుచాప ప్రసవశర స్ఫురిత కోమల కర అబ్జం. ఈ భాగంలో పాశ అంటే పాశము, అంకుశ అంటే అంకుశము, ఇక్షుచాప అంటే చెరకు విల్లు, ప్రసవశర అంటే పుష్పబాణములు, స్ఫురిత అంటే ప్రకాశించుచున్న, కోమల అంటే కోమలము అగు, కరాబ్జం అంటే హస్తపద్మము. పాశాంకుశ ఇక్షుచాప ప్రసవశర స్ఫురిత కోమల కర అబ్జం అంటే పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పబాణములతో ప్రకాశించుచున్న కోమలమగు హస్తపద్మము కలవాడును. కాశ్మీర పంకిల అంగాం. ఈ భాగంలో కాశ్మీర అంటే కాశ్మీర కుంకుమ పువ్వు యొక్క లేపనము చేత, పంకిల అంటే బాగా పూయబడిన, అంగాం అంటే దేహము కలవాడును. కాశ్మీర పంకిల అంగాం అంటే కాశ్మీర కుంకుమ పువ్వు యొక్క లేపనము చేత బాగుగా పూయబడిన దేహము కలవాడును. కామేశం మనసి కుర్మహే సతతం. ఈ భాగంలో కామేశం అంటే కామేశ్వరుని, సతతం అంటే ఎల్లప్పుడూ, మనసి అంటే మనస్సునందు, కుర్మహే అంటే ధ్యానింతును. కామేశం మనసి కుర్మహే సతతం అంటే కామేశ్వరుని ఎల్లప్పుడూ మనస్సునందు ధ్యానింతును. మొత్తం శ్లోక తాత్పర్యము. పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పబాణములతో ప్రకాశించుచున్న కోమలమగు హస్తపద్మము కలవాడును, కాశ్మీర కుంకుమ పువ్వు యొక్క లేపనము చేత బాగుగా పూయబడిన దేహము కలవాడును అగు కామేశ్వరుని ఎల్లప్పుడూ మనస్సునందు ధ్యానింతును. మొత్తం 6 శ్లోకముల తాత్పర్యము. దానిపై అంటే ముందు శ్లోకములో చెప్పబడిన హంసతూల శయనముపై ఉండువాడును, ఎల్లప్పుడూ యవ్వన శోభచే కొలువబడుచున్నవాడును, తొడిమ వరకు వికసించిన ఎర్ర కలువల కాంతుల సమూహము వలె మనోహరమైన దేహఛాయ కలవాడును, సింధూరము వలె ఎర్రని వస్త్రమును, చల్లని కిరణములు కలిగిన చంద్రుడు అను పూలగుత్తిచే అలంకరింపబడిన కిరీటమును, కుంకుమ తిలకముచే మనోహరమైన వంపు అయిన ఫాలభాగముచే పరిహసింపబడిన కలువలకు బంధువైన బాలుని అంటే చంద్రరేఖను కలవాడును, అంటే బాలచంద్రుని పరిహసించే ఫాల ప్రదేశమును కలవాడును, పూర్ణ చంద్రబింబము వంటి ముఖము, వికసించిన తామరల వంటి 3 నేత్రములు, చెలించుచున్న క్రీగంటి చూపునందు ప్రకాశించుచున్న మీనధ్వజము కల మన్మథుని విద్య యొక్క సంప్రదాయము యొక్క అర్థము కలవాడును, రత్నఖచితమైన కర్ణాభరణముల నుండి ప్రసరించుచున్న కిరణముల యొక్క పరంపరల చేత పుష్టి నొందిన చెక్కిళ్లను, పగడములతో సమానమైన పెదవియందు వ్యాపించుచున్న చిరునవ్వు యొక్క సంచారమును కలవాడును, పరిమళించుచున్న పుష్పములను తలయందు ధరించిన వాడును, అంతటను నీలమైన కనుబొమల జంటచేత మనోహరమగువాడును, తాంబూలపు సువాసన అలలచే రెట్టింపు అయిన అంటే అధికముగా చేయబడిన ముఖపద్మపు సువాసనలు కలవాడును, పాశము అంకుశము చెరకువిల్లు పుష్పబాణములతో ప్రకాశించుచున్న కోమలమగు హస్తపద్మము కలవాడును, కాశ్మీర కుంకుమ యొక్క లేపనము చేత బాగుగా పూయబడిన దేహము కలవాడును అగు కామేశ్వరుని ఎల్లప్పుడూ మనస్సునందు ధ్యానింతును. ఈ 6 శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. ఇదే ఛానల్లో mookapanchasathi ఆర్యాశతకంలోని శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలు కూడా ఇవ్వబడుతున్నాయి, గమనించగలరు. అమ్మవారి యొక్క వర్ణనను కలిగిన శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.